అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క సమావేశం ఉద్దేశం ఏంటంటే, నూతనంగా నాకు ఏదైతే రాష్ట్ర దివ్యాంగుల విభాగం అధ్యక్షులుగా పదవి చేపట్టిన తర్వాత జిల్లా కమిటీ మరియు అలాగే రాష్ట్ర కమిటీ యొక్క అందరిని కూడా పరిచయం చేసుకోవడానికి, అలాగే మన యొక్క సమస్యలను కానివ్వండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం రీవెరిఫికేషన్ పేరుతోటి మన దివ్యాంగుల యొక్క జరుగుతున్నటువంటి ఈ అన్యాయం మీద కూడా మన అందరం కూడా రానున్న రోజుల్లో ఎటువంటి కార్యాచరణ చేసుకోవాలి, దేని గురించి మనం మన యొక్క కార్యాచరణ ఎలా ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యంగా పెట్టుకోవడం జరిగింది ఈ యొక్క మీటింగు. మరి నా పేరు పులిపాటి దుర్గారెడ్డి, నేను విజయవాడ ఈస్ట్ నియోజకవర్గంలో ఉంటాను. మా ఇన్ఛార్జ్ వచ్చేసి దేవినేని అవినాష్ గారు. మరి చిన్నప్పటి నుంచి కూడా మేము అందరం కూడా మా కుటుంబం అంతా కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉండేవాళ్ళము. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి అభిమానం. మరి ఎప్పుడైతే 2011 మార్చి 19న జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించారో నాటి నుంచి కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోనే ఉంటూ ప్రత్యక్షంగా కానివ్వండి, పరోక్షంగా కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రతి ఒక్క అంశానికి కానివ్వండి, ఆయన యొక్క ప్రతి ఒక్క ఉద్యమానికి కూడా నేను ముందుండి ఆయనతో పాటు ఆయనకు సహకరించి ఆయనతో పాటు మేము ప్రయాణం చేయడం జరిగింది. నా యొక్క ఇదిని గమనించి మరి కొంత క్రితం నేను ఎన్టీఆర్ జిల్లా అధికార ప్రతినిధిగా ఉన్నాను. ఆ తర్వాత మా ఇన్ఛార్జి అవినాష్ గారు కానివ్వండి, మరి పార్టీలోని కొంతమంది పెద్దలు కూడా ఈ యొక్క పెద్ద బాధ్యతని నాకు అప్పచెప్పారు. ఖచ్చితంగా నాకు అప్పచెప్పినటువంటి ఈ యొక్క పెద్ద బాధ్యతని ఇది ఒక పదవిగా అలంకరణగా మాత్రం నేను చూసుకోవట్లేదు, ఇది నాకు బాధ్యతగా భావిస్తున్నా. నా తోటి వికలాంగులందరికీ కూడా న్యాయం చేయాలి. నా తోటి వికలాంగులందరూ కూడా వారి యొక్క జీవన పరిణామాలలో కానీ వాళ్ళ యొక్క జీవన విధానంలో కానీ మార్పులు రావాలి, వాళ్ళ యొక్క మంచి జీవన విధానం కలగాలి. సమాజంలో మన మీద ఉన్నటువంటి చిన్న ఒక సానుభూతి కానివ్వండి, లేకపోతే ఒక చిన్న చులకన చూపు కానీ పోగొట్టి వికలాంగులు అనే వాళ్ళు అందరితో కూడా అందరికన్నా కూడా ఇంకా సకలాంగుల కన్నా కూడా చాలా మనోధైర్యం కలవారు. అలాగే చాలా ముందుండి కృషి కసి కష్టం ఎక్కువ చేయగలరు, మానసికంగా చాలా ధైర్యవంతులు. వాళ్ళందరికీ కూడా మంచి జీవనాన్ని ఇవ్వాలని చెప్పి మాత్రమే నేను కోరుకుంటాను. అదేవిధంగా ఈ పదవిని నాకేదో ఒక అలంకారంగా మాత్రం చూసుకోవట్లేదు. పదవుల కన్నా ముఖ్యం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వటం. మరి అదేవిధంగా పదవుల కన్నా ముఖ్యం మన దివ్యాంగులకి ఎక్కడా కూడా రాష్ట్రంలోనే కాదు ఎక్కడా కూడా ఏ ఒక్క దివ్యాంగులకు కూడా అన్యాయం జరిగినా పదవి ఉన్నా లేకపోయినా కూడా నేను ముందుంటాను. నా చేతనైనంత లేకపోతే నాకు శక్తిని మించినంత కూడా నేను దివ్యాంగుల యొక్క ఉన్నతమైనటువంటి దానికి మాత్రం నేను కృషి చేస్తానని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడానికి ఏంటంటే, నేను అధ్యక్ష పదవి చేపట్టిన ఈ 2.5 నెలల్లో ఒక తీవ్రమైనటువంటి విషయాన్ని మనం ఎదుర్కొన్నాం. అది ఏంటంటే దరిదాపుగా 1,10,000 మందికి రీవెరిఫికేషన్ పేరుతోటి ఈ కూటమి ప్రభుత్వం అందరికీ కూడా నోటిఫికేషన్ ఇచ్చింది. మరి ఆ రోజు ఆగస్టు 25వ తారీఖున మన పార్టీ యొక్క అధిష్టానం మేరకు అన్ని జిల్లా అధ్యక్షుల వారి సహాయ సహకారాలతో ప్రతి వాళ్ళు కూడా చాలా అద్భుతంగా పనిచేశారు. జిల్లా అధ్యక్షులు అందరికీ కూడా నా యొక్క అభినందనలు. ఆ రోజు 25వ తారీఖు ఆగస్టు నెలలో ఏదైతే సోమవారం రోజు మనం జిల్లా కలెక్టరేట్లు ముట్టడించి జిల్లా కలెక్టర్లకు వినతి పత్రం సమర్పించామో దానికి గవర్నమెంట్ భయపడి ఒక అడుగు వెనకేసి సెప్టెంబర్ కానివ్వండి, అక్టోబర్ కానివ్వండి మన పెన్షన్లు యథావిధిగా మళ్ళీ మన అందరికి ఇచ్చింది. కానీ ఆ కూటమి ప్రభుత్వం మళ్ళీ కుట్ర బయట పెడుతూ మళ్ళీ ఈ రోజు మళ్ళీ రీవెరిఫికేషన్ మళ్ళీ ప్రారంభించింది. సో దీనికి అన్నిటికీ కూడా మన అందరం కూడా సంయుక్తంగా అందరూ ఏకకంఠంతో కులాలని, మతాలని, పార్టీలకు కొన్ని పార్టీలకి అంటే ఈ పార్టీ పరంగా జరుగుతున్నా కూడా కొంత కొన్ని సంఘాలు ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా కలుపుకొని మన దివ్యాంగులకి న్యాయం జరిగే విధంగా పోరాటం కూడా రానున్న రోజుల్లో చేయాల్సి వస్తుంది. దాని అన్నిటికి కూడా మీ అందరూ కూడా సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటున్నాను. మరి అదే విధంగా ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు కానివ్వండి, స్టేట్ కమిటీ మెంబర్లు కానివ్వండి, అందరికీ కూడా సాదర స్వాగతం చెప్తూ మరి ఒక్కొక్కరు కూడా మన పెద్దలు అప్పిరెడ్డి అన్న గారు, మరి అదే విధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా మన సమావేశానికి వచ్చి ఈ మన వాళ్ళ యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు. మరి అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ రోజు పేదలకి గాని బడుగు బలహీన వర్గాలందరికీ కూడా విద్య, వైద్యం అందుబాటులో ఉండాలని చెప్పి ఒక నాడు నేడు స్కీమ్ ద్వారా ప్రైవేట్ స్కూల్స్ కి ధీటుగా ప్రైవేట్ స్కూలా ఇది గవర్నమెంట్ స్కూల్ అనే విధంగా ఈ 80 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఏ రాజకీయ పార్టీ చేయనంటే విధంగా నాడు నేడు అనే స్కీమ్ పెట్టి ప్రైవేట్ స్కూల్స్ కి ధీటుగా కూడా గవర్నమెంట్ స్కూల్ తీర్చిదిద్దిన ఘనత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదే విధంగా స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా రాష్ట్రం మొత్తం కూడా ఉమ్మడి రాష్ట్రంలో కూడా 12 మెడికల్ కాలేజీలు ఉంటే ఈ రోజు ఒక జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలోనే 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడమే కాకుండా అందులో 5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ మూడో సంవత్సరంలోకి రన్నింగ్ లోకి వస్తే మరి 2 మెడికల్ కాలేజీలు సిద్ధంగా ఉన్నాయి. ఇటువంటి మెడికల్ కాలేజీలు కూడా ఈ రోజు పీపీపీ విధానంలో ఈ కూటమి ప్రభుత్వం ఎవరైతే వాళ్ళకి కావాల్సినటువంటి వ్యక్తులకి కట్టబెట్టడానికి ఈ గవర్నమెంట్ ఆస్తి అంటే ఎవరి ఆస్తి కాదు, మన ఆస్తి, మన ప్రజల ఆస్తి, మన ప్రజలు పన్నులు కట్టిన ఆస్తితోనే నిర్మించినటువంటి ఆస్తిని వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి కట్టబెట్టే ఉద్దేశంతో ఇది ప్రైవేట్ పరం చేస్తుంటే దాని మీద మన జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ పేదలకి ప్రతి ఒక్క జగనన్న విద్య ప్రజల హక్కు అని చెప్పేసి ఒక ఏదైతే కోటి సంతకాల ఉద్యమం ప్రారంభించామో మరి అదే విధంగా మన అందరం కూడా మన విభాగం తరపున కూడా ప్రతి నియోజకవర్గంలోనూ కూడా కొన్ని సెంటర్లో ఆదివారం రోజు కానీ ఎక్కడైనా మంచి టీ సెంటర్లో కానివ్వండి, మరి అదేవిధంగా శుక్రవారం రోజు కొంచెం మైనార్టీ సోదరులు మసీదుల దగ్గర కానివ్వండి, మరి అదేవిధంగా ఆదివారాల పూట మరి క్రిస్టియన్ సోదరులు అందరూ కూడా చర్చిల దగ్గర కూడా వీళ్ళందరూ కూడా కొన్ని టెంట్లు లాంటివి వేసుకొని సంతకాలు సేకరణ చేయాలి. ఏదైతే ఈ ప్రైవేట్ పరంగా చేస్తున్నారో దానికి వ్యతిరేకంగా మనంతా కూడా అందరూ కోటి సంతకాల ఉద్యమాన్ని మన అందరూ తీవ్రతరంగా తీసుకెళ్లి కోటి సంతకాలు కాదు మనం 2 కోట్ల సంతకాలు కూడా సేకరించే విధంగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశయం అది. దాంట్లో భాగంగా మన దివ్యాంగులందరం కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఆదేశాల ప్రకారం కూడా ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి నియోజకవర్గాల్లో మనం మీరు ఉన్నటువంటి నియోజకవర్గాల్లో సమన్వయకర్తలను కానివ్వండి, అక్కడ ఉన్న ఇన్ఛార్జీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ వాళ్ళందరి యొక్క సహకారంతో వాళ్ళందరినీ కలుపుకొని వాళ్ళతో పాటు వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ ఈ కోటి సంతకాల ఉద్యమాన్ని మాత్రం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఏదైతే ఇక నుంచి రానున్న రోజుల్లో పార్టీ ఆదేశాల ప్రకారం పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఏదైతే ఆదేశం వస్తుందో ప్రతి ఒక్క ఉద్యమంలోనూ ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ మన దివ్యాంగులు అందరం కూడా ముందుండి పార్టీ బలోపేతానికి, మరి అదేవిధంగా మనం అందరం ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో అదన్నిటి కూడా సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ ఆఫీస్ నుంచి అందరూ అబ్జర్వ్ చేసి ఈ రోజు కష్టపడ్డ వాళ్ళందరూ కూడా రేపు 29లో జగనన్న ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసే విధంగా నేను కూడా ముందుండి వాళ్ళందరి దగ్గర తీసుకొని మీరు కష్టపడిన ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండే విధంగా, ఉన్నతమైన పదవులు ఇంకా ఉండే విధంగా కూడా నేను నా వంతు కృషి చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి అదే విధంగా ఏదైతే రానున్న రోజుల్లో మన యొక్క దివ్యాంగుల విభాగానికి ఒక చైర్మన్ గారు ఉన్నారు. అలాగే గతంలో జరిగినప్పుడు చైర్మన్ ఉన్నారు కానీ డైరెక్టర్లు వేయలేదని కొంతమంది చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రేపు 2029లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం అనేది ఖచ్చితంగా ఖాయం. అప్పుడు మన దివ్యాంగుల విభాగానికి ఏదైతే చైర్మన్ నియమించడంతో పాటు డైరెక్టర్లు అందరినీ కూడా నియమించే విధంగా నేను ప్రయత్నం చేసి కృషి చేసి మన పెద్దల దృష్టికి తీసుకెళ్లి డైరెక్టర్లు కూడా నియమిస్తాము. ఈ రోజు జిల్లా అధ్యక్షులు కానివ్వండి, రాష్ట్ర అధ్యక్షుల్లో కానివ్వండి, రాష్ట్ర కమిటీలలో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే కష్టపడి పనిచేస్తున్న అందరూ కూడా రేపు ఖచ్చితంగా మన దివ్యాంగుల కార్పొరేషన్ లో డైరెక్టర్ల పదవులు వచ్చే విధంగా నేను ప్రయత్నిస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.